Vemulawada పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 16వ వార్డులో మా తమ్ముడు కొండ కనకయ్య పోటీ చేస్తున్నారు మున్సిపల్ కౌన్సిలర్గా. మరియు 18వ వార్డులో కొండ నర్సయ్య మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. మరి పోయినసారి కూడా 2 వార్డుల్లో కౌన్సిలర్లుగా మీరు గెలిపించడం జరిగింది. మరియు 16వ 18వ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2 వార్డులలో మీరు ఆశీర్వదించి గెలిపించినారు. 16వ వార్డు 18వ వార్డులలో కూడా మరి కొండ కనకయ్య 16వ వార్డులో సుమారు ఒక 4,70,00,000 రూపాయలు తీసుకువచ్చి వార్డులో ఒక రోడ్లు ఏ మాత్రం పని లేకుండా, డ్రైనేజ్ కూడా పని లేకుండా పనులు చేయించడం జరిగింది. ఆ మోర్ల మీద బిల్లలు కూడా వేపించడం జరిగింది. మరి మంచినీళ్ళు కూడా ప్రతి ఇంటింటికి కూడా మంచినీటి సౌకర్యం కూడా ఇప్పించడం జరిగింది. మరి కరెంటు స్తంభాలు వేయించి స్ట్రీట్ లైట్లు కూడా ప్రతి ఒక్క వార్డులో ఎక్కడ కూడా గల్లీ గల్లీ కూడా పనిచేయించినాడు. నేను ఎందుకంటే 2 రోజుల క్రితం ప్రచారంకు ఇంటింటికి వెళ్ళినాను. మరి అంతకుముందుకు ప్రచారంలో వెళ్ళినప్పుడు ఆ 16వ వార్డులో ఏ పరిస్థితి ఉండనో, మరి ఈ రోజు వెళితే అద్దముల రోడ్లు ఉన్నాయి. ఎక్కడ కూడా డ్రైనేజీ కానీ వ్యవస్థ కానీ ఎక్కడ కూడా మంచిగా వాటర్ పోయే విధంగా మరి మంచినీళ్ళు అందరికీ కూడా త్రాగునీరు ఇచ్చే వస్తుంది అని కూడా అందరూ కూడా హ్యాపీగా చెప్పడం జరిగింది. మరి 16వ వార్డు ప్రజలందరూ మరి ప్రతి ఒక్కరు కూడా ఇదివరకు ఏం లేనప్పుడు మీరు ఆశీర్వదించి ఓటేసి గెలిపించినారు. మరి ఇప్పుడు అన్ని చేసినాక కూడా మీరు తమ్ముడిని ఆశీర్వదించి గెలిపించాలని కోరుచున్నాను. మరి 18వ వార్డులో కొండ పావని అంటే 2 సార్లు మీరు ఓటేసినారు. ఒక్కసారి 5 నుంచి 6 ఓట్లతోనే ఆమె ఓడిపోవడం జరిగింది. మరి తర్వాత రెండోసారి కూడా మీరు ఆశీర్వదించినారు. అప్పుడు కూడా మరి కొండ నర్సయ్య మరి ఆ ఫండ్స్ తీసుకొచ్చి మరి ఆ రోడ్లు, డ్రైనేజీలు, మరి అవన్నీ మన స్తంభాలు, కరెంటు స్ట్రీట్ లైట్లు, మంచినీరు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసినాడు. కానీ లాస్ట్ మూమెంట్లో గవర్నమెంట్ మారే వరకు కొంత ఫండ్స్ కొన్ని ఒక 20% పనులు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ 20% పనులు ఏమున్నాయంటే, ఈ గత ఒక నేను పుట్టినప్పటి నుంచి ఒక కాల్వ డ్రైనేజీ అక్కడ వేములవాడ పట్టణంలో దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి ఆ వచ్చే లక్షలాది మంది భక్తులు వచ్చే ఆ మురికి నీరు, మరి అవన్నీ కూడా బాత్రూమ్స్ వాటర్ కానీ ఆ వాటర్ కోసం చిన్న కాలువ అయిపోయి అది ఇబ్బంది అయిపోయి ఆ పంట కాలువ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అలానే ఉంది.
కాబట్టి అక్కడ కొంత జాగల ఆ డ్రైనేజ్ మీద స్లాబ్స్ వేసి తమ్ముడైతే బాగా చేసినాడు కనకయ్య గారు. మరి నర్సయ్య దానిలో మాత్రం ఆ పంట కాలువ మోరి మాత్రం బాకీ ఉండి ఆ పని మాత్రం మిగిలిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు 10% ఉన్నాయి, కానీ మొత్తం వార్డులలో కూడా అద్దం వల్ల కూడా కంప్లీట్ చేసిండు కొండ నర్సయ్య. మరి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మరి మీ అందరూ కూడా ఈ 16వ వార్డులో 18వ వార్డులో మా ఇల్లు, నేను నా నివాసం గత 40 సంవత్సరాల నుంచి మరి అక్కడనే ఉన్నాను. అక్కడ రోడ్లు కానీ అన్నీ కానీ బాగా అయిపోయినాయి. మరి అందరూ కూడా కొండ దేవయ్య గారి తమ్ములని మీరు 2 వార్డులలో నాకు ఆశీర్వదించినారు. ఈరోజు కూడా మళ్ళీ కొండ నర్సయ్య మరి రిజర్వేషన్లలో తమ్ముడికి పోటీ చేసే అవకాశం వచ్చింది కాబట్టి మీరు మరి కారు గుర్తుకు, ఎందుకంటే వాళ్ళు అప్పటి నుంచి కూడా తెలంగాణ అప్పటి నుంచి కూడా మరి బీఆర్ఎస్లో ఉన్నారు. మరి కారు గుర్తు మీదనే పోటీ చేశారు. కారు గుర్తు మీదనే మీరు గత 10 సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు. మరి ఇప్పుడు కూడా మీరు కారు గుర్తుకు ఓటేసి కొండ నర్సయ్య గారిని మరి గెలిపించాలని కూడా 18వ వార్డు ప్రజలందరూ కూడా నేను కోరుతున్నాను. ఏమన్నా వర్క్లోనే ఏమున్నా కూడా తప్పకుండా నేను తమ్ముడితోనే పనులు తమ్ముడు చేస్తాడు, లేనిది కూడా నేను అందరు కూడా నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినాను. మీరందరూ ఏదైనా కూడా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. మీ అందరికి కూడా తమ్ముడు కానీ నేను కానీ ప్రతి ఒక్కరికి కూడా మీ కుటుంబంలో ఒక్కరిగా మీకు అండగా ఉంటాము. ఏ పనిని కూడా చేసి పెడతామని నేను తప్పకుండా హామీ ఇస్తున్నాను. మీరందరూ కూడా కొండ నర్సయ్య గారిని కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలి. మరి ఆ పంట కాలువది మాత్రము లక్షలాది మంది భక్తులు వచ్చే ఆ 16, 18వ వార్డు 16వ వార్డు గుంటా 18 వార్డు గుంటా పోతుంది కాబట్టి ఇది తప్పకుండా నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను, రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని కూడా మీ అందరు కూడా చెప్తున్నాను. చిన్న చిన్న పనులు మీరు చెప్పినవి కూడా నేను అందరూ కూడా మీకు ఏం కావాలంటే కూడా చేసి పెడతాను. తమ్ముడిని కూడా మీరు ఆశీర్వదించాలని కోర్చు. మరి ఈరోజు కొండ దేవన్న కుటుంబం అంటే మీకు అందరు తెలుసు. ఒక 30 సంవత్సరాల నుంచి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం చేసినాము. తర్వాత ఇన్ని రోజుల నుంచి కూడా భక్తులందరికీ శబరిమల ఎలా ఉంటుందో అలాగే మరి ఈరోజు అందరు అయ్యప్ప భక్తులందరూ కూడా ఈరోజు అక్కడ అందరూ ఏ లోటు లేకుండా ఈరోజు వరకు కూడా నేను నా సొంత నిధులతో నేను ఇప్పటి వరకు కూడా స్వామివారి ఆశీర్వాదంతో సేవ చేసే భాగ్యం నాకు అయ్యప్ప స్వామి కల్పించినాడు. అలాగే అమ్మవారి టెంపుల్ కట్టినాము, బాబా టెంపుల్ కట్టినాము. ఎంతోమంది ఈ వేముల రాజరాజేశ్వర స్వామికి వచ్చే భక్తులందరికీ, అయ్యప్ప స్వాములందరికీ సుమారు ప్రతి సంవత్సరం 50,000 మందికి భోజన సదుపాయము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ అందరు తెలుసు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎలక్షన్ గురించి చెప్తలేను. కొండ దేవన్న కుటుంబము, కొండ దేవన్న అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మున్నూరు కాపు కులంలో పుట్టినందుకు ఒక నిత్యాన్న సత్రం కట్టి ఈరోజు ఎంతో మందికి ఎంతోమంది అంటే అందరికీ కూడా ఈరోజు ఆ సౌకర్యార్థం కూడా అందరికీ రూమ్స్ కానీ, వసతి కానీ, భోజన వసతి కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ 12 సంవత్సరాల నుంచి కూడా నేను ఈరోజు కులంలో పుట్టినందుకు కులం రుణం తీర్చుకుంటున్నాను. మీకు ఇంకా ఈరోజు ముఖ్యంగా గత ఒక 15-16 సంవత్సరాల క్రితము చెన్నమనేని రాజేశ్వరరావు గారు క్రీశేషులు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇక్కడ వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ కోసమని వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి ఆ రోజు గ్రామ సభ పెట్టినప్పుడు ఎవరు కూడా రైల్వే లైను, రైల్వే స్టేషన్ గురించి కానీ ఎవరు ముందుకు రాని రోజుల్లో మా నాన్నగారు నేను ఒకటే అడిగినాను, మరి రైల్వే స్టేషన్ మన దానిలో వస్తుంది, మరి మన భూమి మొత్తం పోతుంది నువ్వు సంపాదించిందంతా, మరి దీనికి మరి నువ్వు ఓకే అంటే నేను ఆ సభలో వెళ్ళి నేను మాట్లాడతాను అన్నాను. ఆ రోజు మా ఇద్దరు తమ్ముళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళు, కొండ నర్సయ్య గారు, కొండ కనకయ్య గారు, కొండ లక్ష్మణ్ గారు, మరి మా చెల్లె కొండ మల్లేశ్వరి, మా బావగారు తిరుపతి గారు, మరి మా పెదనాన్న వాళ్ళ పిల్లలు కొండ నారాయణ గారి పిల్లలు మల్లేశము, మరి చంద్రయ్య గారు, వీళ్ళందరూ కూడా మేము మూకుమ్మడిగా మన దానిలో రైల్వే స్టేషన్ వస్తుంది, మన దానిలో మెయిన్గా వస్తుంది, మనము రాజేశ్వరరావు గారు అడుగుతున్నారంటే అందరం కూడా ఒప్పుకొని అప్పుడు మేము గ్రామ సభలో రైల్వే స్టేషన్కు ల్యాండ్ చేయడానికి నేను మొట్టమొదట ముందుకు వచ్చినాను. మరి ఆ రోజు సుమారు ఈరోజు మాకు 13 ఎకరాల ల్యాండ్ పోతుంది. ఒక ఎకరం విలువ 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఉంటుంది. మరి ఈరోజు 3000 టేక్ చెట్లు కూడా 30 సంవత్సరాల టేక్ చెట్లు కూడా ఈరోజు వెళ్ళిపోతున్నాయి. మరి ఈరోజు కొండ ఫ్యామిలీ, కొండ కుటుంబం, మరి ఈరోజు ఒక దేవరనే కాదు, మా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా రైల్వే స్టేషన్ రావడానికి మరి 60 కోట్ల భూమి మేము ఇస్తున్నామంటే ఈరోజు మరి ఎంత ఈ విజన్ ఉందో మా కుటుంబానికి మీరు అర్థం చేసుకోవాలి. దానిలో కొండ కనకయ్య గారు, కొండ నర్సయ్య గారు ఈరోజు వార్డు కౌన్సిలర్గా వారు పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు వారిద్దరిని ఆశీర్వదించండి. ఇంకా ఈ బ్యాలెన్స్ వర్క్లను కూడా మేము చేపిస్తాము. చాలామంది కూడా డబుల్ బెడ్రూమ్ల గురించి, ఇళ్ళ గురించి అడిగినారు. ఎందుకంటే అప్పుడు 10 సంవత్సరాలు ఉన్న కేసీఆర్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా లిస్ట్ చేసి మీకు ఎవరికి ఇల్లు లేవో అన్నీ కూడా ఇచ్చినారు. మరి ఈరోజు చూడండి, మరి ఆ లిస్టు అలాట్ అయిపోయినాక కూడా ఆ ఇల్లు వాళ్ళకి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు, ఈ లిస్టు పక్కకు పెట్టినారు. తప్పకుండా రాబోయే రోజుల్లో డబుల్ మీకు ఏదైతే ఇల్లు లేని వారికి తప్పకుండా నా వంతుగా నేను కృషి చేసి ఇప్పించడం కోసం నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకా ఎప్పటికి కూడా మీ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యునిగా నేను హామీ ఇస్తున్నాను. ఇద్దరు తమ్ములను మీరు అందరూ గెలిపించాలి. ఎవరు కూడా ఏంటంటే ఏం పని చేయని వాళ్ళు ఈరోజు ఎంతోమంది వస్తారు, డబ్బులు ఆశ చూపిస్తారు, మీరు తీసుకోండి, డబ్బులు ఇస్తే తీసుకోండి. కానీ ఇదివరకు ఈ 5 సంవత్సరాల నుంచి పని ఎవరు చేసినారు ఈ కుటుంబంకు మరి పోయి ఇంటి గడప దొక్కి ఏ పనైనా మేము అడిగే హక్కు మాకు ఉందనేది మీ అందరు తెలుసు. కాబట్టి మరి ఈరోజు మీ అందరినీ కూడా మరి కారు గుర్తుకు ఓటేసి ఇద్దరు తమ్ములను ఆశీర్వదించాలని ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను కోరుచున్నాను.